Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. కుత్బుల్లాపూర్లోని చింతల్ ప్రధాన రహదారిలోని కె.ఎం పాండు మార్గులో మేడ్చల్ జిల్లా ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మన్నె రాజు ఆధ్వర్యంలో ఆదివారం నాడు కుత్బుల్లాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ దివంగత నేత కె.ఎం పాండు ఎనభై ఒకటవ జయంతి వేడుకలను ఆయన అనుచరులతో ఘనంగా నిర్వహించారు. చింతల్లోని కె.ఎం పాండు మార్గులో గల ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మన్నెరాజు మాట్లాడుతూ, దివంగత నేత కె.ఎం పాండు ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం తన జీవిత పర్వంతం కృషి చేసిన మహోన్నత నాయకుడని, ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన చిరస్మరణీయుడని, కె.ఎం పాండు గాడ్ ఫాదర్ లాంటివాడని మన్నెరాజు కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ బీఆర్ఎస్ నాయకులు లక్ష్మీనారాయణ, సతీ యాదవ్, వెంకటస్వామి, రాజు, రమేష్ గౌడ్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
కుత్బుల్లాపూర్లో మన గతంలో మన కె.ఎం పాండు గారి జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. ఆయన కుత్బుల్లాపూర్కు మున్సిపాలిటీగా ఉన్నప్పుడు, సమితి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మరి ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఆయన కుత్బుల్లాపూర్ మేము ఒక జాతి పితగా మేము భావిస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాము. ఇప్పుడున్నటువంటి మా ఎమ్మెల్యే, మా బాస్ అయినటువంటి మా తండ్రి గారు ఇక్కడ ఎక్కడెక్కడైతే కుత్బుల్లాపూర్లో విగ్రహాలు ఉన్నాయో అక్కడ అన్ని విగ్రహాలకు కూడా నివాళులు అర్పించి మరి ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు అందరికి కూడా ఆయన ఆశీర్వాదం ఉండి మంచి జరగాలని చెప్పేసి తెలియజేస్తూ, కుత్బుల్లాపూర్లో కూడా అందరూ మనసు దోచుకున్నటువంటి మన కె.ఎం పాండు గారు ప్రజల్లో ఉన్నట్టుగానే ఉంది, కానీ లేని లోటు కనబడుతుంది. కాబట్టి అందరు కూడా ఆయన యొక్క జయంతి వేడుకల్లో పాల్గొనాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ సెలవు.
కె.ఎం పాండు గారు జయంతి సందర్భంగా ఫిషరీస్ కమిటీ చైర్మన్ మన్నే రాజు గారితో కలిసి, అలాగే వెంకటస్వామి గారు, యాదవ్ గారు, వీరందరితో కలిసి, P S C director గారు, వారందరితో కలిసి ఈ యొక్క కె.ఎం పాండు గారి జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈయన P S C director.
వారికి మా చైర్మన్ గారు, మేము అంతా కూడా దానికి ఒక చైర్మన్ గా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలకు ఒకప్పుడు కె.ఎం పాండు గారు అంటే ఆయనే పెద్ద దిక్కుగా వ్యవహరించేవారు. ఆయన యొక్క జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, వారి బాటలో వారి తనయుడు మూడవసారి కుత్బుల్లాపూర్ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెనుమార్పు తీసుకొచ్చి రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీ ఎమ్మెల్యేగా శ్రీ కేపీ వివేకానంద గారు ఈరోజు ప్రజలతో కలిసి మమేకం అవుతున్నారంటే కె.ఎం పాండు గారి ఆశీస్సులు ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి ఆశీస్సులు ఈ యొక్క కుత్బుల్లాపూర్ ప్రజలకు, కేపీ వివేకానంద గారికి ఎల్లప్పుడూ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.
జోహార్ జోహార్ పాండు బాపు, పాండు బాపు, పాండు బాపు, పాండు బాపు, పాండు బాపు.
अमर रहे, अमर रहे।
పాండు బాపు అమర్ హై।
अमर है, अमर है।
పాండు బాపు అమర్ హై।
अमर रहे, अमर रहे।
పాండు బాపు అమర్ హై।
अमर है, अमर है।
పాండు బాపు అమర్ హై।